దొరికాడన్నయ్య.
అరే పోతరాజు, నేను దేని మీద పెద్దగా దృష్టి పెట్టను. మనిషి మీద అసలే పెట్టను. ఎందుకో తెలుసా? నా చూపు పడిందనుకో, పచ్చగా ఉండేది కూడా మాడి మసి అయిపోతా.
అయ్యా, నాకే పాపం తెలియదయ్యా.
నాకు తెలిసిందే పాపం రా. మోసం చేయాలనుకున్నావు, తప్పులేదు. సరుకు మీద ఎంగిలి పడ్డావు, అది తప్పులేదు. సొంత ఇల్లు కోసం ఆశపడ్డావు, నా ఇల్లు కూల్చేశావు. పేర్లో రాజున్న పెతోడు రామరాజు అయిపోడ్రా పోతరాజు.
మేత కోసం ఒక బత్తానే తీసుకెళ్ళానయ్యా.
అదేరా నేను చెప్పేది. మేయడం ఒకసారి అలవాటైతే ఆకలి తీరదు. వీలు చిక్కినప్పుడల్లా తినేయాలనిపిత్తది. కౌంట్ ఎంత ఉందిరా తమ్ముడు?
42, 43 ఉందన్నయ్య.
30 కౌంట్ రావాలంటే మనం బలంగా ఉంటే సరిపోదు, మేత కూడా బలంగా ఉండాలి. ఈడు మొహం చూడలేకపోతున్నాను కానీ తీసుకెళ్ళండి.
అయ్యా, నన్ను క్షమించండి అయ్యా.
నిప్పుని వెలిగించడమే కాదురా, ఆర్పడం కూడా తెలుసు నాకు. మోసానికే మోసాన్ని రా నేను. ఈ రామరాజును మోసం చేసేవాడు ఇంకా పుట్టలేదు.